చెప్పేసి ఈ విధముగా ఏర్పాటు చేయించారు. నేను అందుని బట్టి ఎంతగానో స్తుతిస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నాను. నాకు ఉన్న ఒకే ఒక ఆశ ఏంటంటే, నెలకి ఏదో ఒక కార్యక్రమం పెట్టాలి, మా పరిచర్యలో దైవజనులు వచ్చుతూ వచ్చుతూ వెళుతూ ఉండాలని నాకు ఆశ. అలాగే మాకు తాడికొండ ఫెలోషిప్ కార్యక్రమం గడిచిన రెండు నెలల క్రితం జరిగింది. మా సేవకులు కూడా ఇక్కడే ఉన్నారు. అలాగనే గడిచిన మాసంలో ఐఎఫ్జే ప్రార్థనా ఉద్యమం జరిగింది, జఫర్నయ్య గారు వచ్చారు. ఈ మాసంలో కూడా ఏదో ఒక కార్యక్రమం జరగాలి. నేను జీపీఎస్కి వెళ్తున్నాను కదా, ఆ జీపీఎస్ కార్యక్రమంలో కూడా మరి చక్కగా దైవజనులు వచ్చి పాలు పొందితే మా పరిచర్యకి ఆశీర్వాదం, దైవజనులు వస్తేనే ఆశీర్వాదం అని అనుకు అనుకున్నప్పుడు దైవజనులు మాట్లాడినప్పుడు వెంటనే స్పందించి మరి ఈ విధంగా ఏర్పాటు చేశారు. నేను అందుని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ప్రభువును స్తుతిస్తున్నాను. ఎందుకంటే దేవుని మహాకృపలో ఇక్కడ దేవుడు మాకు పరిచర్య ఇచ్చాడు. రత్నం అన్న చెప్పినట్లుగా నేను రెండు వేల పది పది పదహారు దాకా గుంటూరు ప్రాంతంలోనే ఉన్నాను. నా సెంటర్లో ఎయిర్టెల్ ఆఫీస్ కింద మా నాన్నగారు మా అమ్మగారు వాచ్మెన్గా ఉండేవారు. రెండు వేల ఆరులో నాన్నగారు చనిపోయారు. చనిపోయిన కాడ నుంచి నేనే ఆ బిల్డింగ్ పనులన్నీ చూసుకుంటూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నాను. రెండు వేల పదిహేను దాకా నేను విశ్వాసిగానే ఉన్నాను. రెండు వేల పదిహేనులో హోసన్న బైబిల్ సెమినార్కి వెళ్ళి దేవుడు ఏదో చూద్దాం సెమినార్ అంటున్నారు కదా అని నాకు సేవ చేయాలని ఆశ లేదు. గుంటూరు సిటీలో ఒక నాలుగు కార్లు పెట్టుకొని, ట్రావెల్స్ పెట్టుకొని, డ్రైవింగ్ స్కూల్ పెట్టుకొని డ్రైవింగ్ నేర్పి కొద్దిగా ఇక టౌన్లోనే ఒక ఇల్లు కొనుక్కోవాలని ఆశ. సేవ సేవ దర్శనం ఏమి లేదు. హోసన్న బైబిల్ సెమినార్కి వెళ్ళిన తర్వాత దేవుడు నన్ను దర్శించి దేవుడు సేవా పిలిపించాడు. పదిహేను సెమినార్కి వెళ్ళి వచ్చిన తర్వాత గుంటూరులో ఉన్నాం. ఇక నాలో ఒక అధికమైన మంట, రోషము, సేవ చేయాలని ఒక ఆశ కలిగింది. వెంటనే నేను ప్రభుని అడుగుతున్నా. అడుగుతుంటే మా మామయ్య గారు ఆదిలాబాద్ ప్రాంతంలో సేవ చేస్తున్నారు. నాకు అక్కడ చేయాలని ఆశ, ఎందుకంటే అక్కడంతా భయంకరంగా ఉండిద్ది సేవ, అయితే హతసాక్షి అవటమే, నాకు అలా అవ్వాలని ఆశ. అయితే ప్రార్థన చేస్తుంటే మామయ్య గారు వచ్చి ఒకరోజు ప్రవచించి చెప్పారు, నీకు ఈ లాం ప్రాంతంలో, ఈ కొండ ప్రాంతంలో నీకు సేవగా అప్పగిస్తున్నాడు, నువ్వు నమ్మకంగా పరిచర్య చే ప్రారంభిస్తే ఈ సంవత్సరమే నలభై తొమ్మిది ఆత్మలు నీకు లెక్క అప్పగిస్తున్నాడు అని చెప్పారు. ఆ వీళ్ళు ఇంతే చెబుతారులే, నేను అక్కడికి వచ్చి చేస్తానంటే నాకు ఇక్కడ చెబుతున్నారు, నాకు ఎందుకంటే అక్కడ చేయాలని ఆశ. సరే అని నేను వదిలేశాను. రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది దాకా నేను సేవ చేయాలి. హోసన్న మందిరంలో విశ్వాసిగా ఉంటూ, వాలంటరీగా ఉంటూ, ఆడ కుర్చీలు మోస్తూ పరిచర్య చేస్తూ అంతా చేశాను. దేవుని మహాకృపలో రెండు వేల పదహారులో లామ్ వచ్చాను. ఏదో సరే లామ్లో సువార్త చెబుదాము అని ఆశ కలిగి వచ్చేసాను.
వచ్చిన తర్వాత నా సెంటర్ నుంచి దేవుడు నన్ను బలవంతం చేసి పంపించాడు. అక్కడ మా తల్లిగారిని ఉంచేసి మా ఫ్యామిలీతో వచ్చేసాము. కొండ అవతల ఉండేవాళ్ళం మేము దగ్గర దగ్గర. రెండు వేల పంతొమ్మిది అయిపోయింది. ఇంకా పద్దెనిమిది పద్దెనిమిది ఎండింగ్ దాకా ఉన్నాము. పంతొమ్మిదిలో వచ్చేసాము. పంతొమ్మిది ప్రారంభపు నా పరిచర్య దేవుడు ప్రారంభించమని చెప్పారు. డిసెంబరు రెండు వేల పద్దెనిమిది ముప్పై ఒకటిన. ఎట్లా ప్రభువా, నేను హోసన్న మందిరాన్ని విడిచిపెట్ట ఎలానో, నేను ఎడ ఉంటాను విశ్వాస కంటే కాదు, నువ్వు వెళ్ళిపోవాలని చెప్పాడు ప్రభు. వెంటనే లాంకు వచ్చేసాను. ఇక నా మొదటి పరిచర్య జనవరి రెండు వేల పంతొమ్మిది జనవరి మొదటి సండే నేను, నా భార్య, మా అక్కగారు ముగ్గురితో పరిచర్య ప్రారంభించాము ఇక్కడ కొండవతల ప్రాంతంలో. దేవుని మహాకృప ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఒక అరవై మంది నన్ను దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ ఈ ప్రాంతంలో అక్కడ నేను పన్నెండు రేకులతో చిన్న మందిరం కట్టుకొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేస్తున్న ప్రభా, నాకు ప్రత్యేకంగా మందిరం లేదు కదా ఇదే అని ఇంకా ప్రార్థన చేసుకుంటున్నా ఉన్నాను. నాకు ఏమీ లేదు. ఒక వ్యక్తి, నేను ఒక కార్ డ్రైవర్గా పనిచేస్తున్నప్పుడు ఒక అతనికి ఆల్టింగ్ వెళ్ళేవాడిని ఆల్టింగ్ వెళ్ళేవాడిని ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు. నేను రిటర్న్ తీసుకెళ్ళి దింపేసేవాడిని. అట్లా జరిగేది. నేను సేవ చేస్తున్నానని తెలిసి ఇంత మందిరం కట్టడానికి ఆయన ఒక్క వ్యక్తి తొమ్మిది లక్షలు నాకు అప్పించాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇది నా శక్తి, నా బలం కాదు, కానీ దేవుని కృప, దేవుని సంకల్పము. ఎంత మందిరాన్ని కట్టడానికి ఒకే ఒక వ్యక్తి ఇచ్చాడు. నా కుటుంబాన్ని కానీ పరిచర్య కానీ సంఘ బిడ్డలను కూడా నేను అడగలేదు. ఎంత మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ ఈ పరిచర్య చేసుకుంటూ ఇంకా ప్రార్థన చేస్తుండగా మరి దేవుడు గుంటూరు ప్రాంతంలో కూడా మరి దేవుడు ఆశ పుట్టించాడు. మరి గుంటూరు ప్రాంతంలో సహవాస కూడిక ఏర్పాటు చేద్దాం కానీ అక్కడ ఒక ఇంట్లో జరిగిస్తున్నాం ఒక పది మందితో. ఆకులు వారి తోటలో ఎస్పీ ఇంటి వెనకమాల లైన్లో అంతా ముస్లిమ్స్ ఏరియా అదంతా. ఒక ఇంట్లో మా భార్య వాళ్ళ పెద్దమ్మ కూతురు అక్కడ ఎస్పీ ఆఫీసులో కానిస్టేబుల్. వారితో నేను ఒక గత సంవత్సరం అంతా ప్రార్థన చేసి మొన్న జనవరిలో చెప్పినప్పుడు వెంటనే మా ఇంట్లో పెడదామని పరిచర్య కొరకే పదివేలకి ఇల్లు అద్దెకు తీసుకొని ఆ హాల్లో మరి ప్రార్థన ప్రారంభించాము. నాకు గుంటూరు ప్రాంతంలో పరిచర్య ఉంది కాబట్టి జీపీఎస్లో జీపీఎస్తో నాకు అనుబంధం కావాలి అని నేను ప్రత్యేకంగా నేను కోరుకుంటూ అన్న నేను సంప్రదించాను. అలాగే ఇదే కాదు, తుమ్మపూడి ప్రాంతంలో కూడా పరిచర్య ప్రారంభించాము. అక్కడ కూడా ఒక కుటుంబాన్ని ఆధారం చేసుకొని పరిచర్య ప్రారంభించి అక్కడ కూడా ఒక పది ఆత్మలు నాకు దేవుడిచ్చాడు. ఏదేమైనా అతి తక్కువ కాలంలో మీ అందరి ముందు నిలబడి మాట్లాడే యోగ్యుడిని కూడా కాదు, ఎందుకంటే మీకంటే చాలా చాలా చిన్నవాడిని.
ఆ, ఈ తక్కువ కాలంలో దేవుడు నాకు ఒక మినిమం లెక్క ఇంచుమించుగా ఒక వంద ఆత్మలు నాకు దేవుడు అప్పగించాడు. ఇది నా శక్తి, నా బలము, జ్ఞాన జ్ఞానం కాదు, కానీ దేవుని కృప అని నేను నమ్ముతున్నాను. అలాగే ఈ పూట దైవజనులు ప్రారంభంలో మాట్లాడుతున్నప్పుడు నేను చాలా విషయాలను నా డైరీలో రాసుకుంటూ వచ్చాను. ఈరోజు స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడాడు. గత రాత్రి అంతా కూడా ఐదు గంటల దాకా మేము ఆన్లైన్లో అక్కడ ప్రార్థన చేసుకున్నాం. ఒక ఐదుగురు సేవకులు ప్రతి నెల ఒక ఐదుగురు మేము రెండు సార్లు ఆ, సేవకులు సేవకురాలు ఫ్యామిలీతో కలిసి ఒక రాత్రి అంతా గడిపేస్తాం. ఆ రాత్రి అంతా గడపడం ద్వారా మా పరిచర్యలకి మా కుటుంబాలకి ఎంతో ఆశీర్వాదం వస్తుంది. గడిపి ప్రార్థన చేసి, ప్రభా నాతో మాట్లాడాలి, ఇక ఈ యొక్క సహవాస కూడికలో ఈ ఆటంకాలన్నీ పోవాలి ప్రభా అని ప్రార్థన చేసినాం. ఆరంభంలో కొద్దిగా భయం వేసింది, ఆగిపోయిందని. అన్న వెంటనే ఫోన్ చేసి, బ్రదర్ ఏమో ఆపొద్దు, మనకు పది మంది వచ్చినా పర్లా, పదిహేను మంది వచ్చినా పర్లా, ఆపేదేం లేదు, కంటిన్యూ చేసేద్దాం, మీరు సిద్ధపడండి అనే లేక నాకు సంతోషం వచ్చింది. నేను మరలా లోపలికి అనుకున్నా, ఇ-, ఇవాళ ఆపేసి సోమవారం పెట్టుకుంటూ పోయిద్దాం, వర్షానికి ఎవరు రారు, మరి అందరికీ ఇబ్బందే కదా, ఎంత దూరం రావాలంటే, ఏదో టౌన్లో అంటే ఎట్లా ఒకట్లా వచ్చేస్తారు, పల్లెటూరు కదా అనుకున్నా. కానీ మీరందరూ మరి దైవజనులు చెప్పిన మాట ప్రకారము, నా మీద ఉన్న దైవజనుల మీద ఉన్న ప్రేమ ప్రకారం మీరు వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు. మా కోసం మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రతిరోజు GPS సహవాసం కొరకు ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. Praise lord, హల్లెలూయా. మా సంఘ బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రతి అరుణోదయం నాలుగు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు లైవ్లో గూగుల్ మీట్లో మేము సంఘ ఆ స్తోత్ర ప్రార్థన జరిగింది. ఆ స్తోత్ర ప్రార్థనలు నేను తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాము. అలాగే ఈ చిన్ని పరిచర్యలో దేవుడు నాకు ఒక ఆత్మీయ, ఆ, బిడ్డని, బిడ్డ ద్వారా ఆ బిడ్డని సేవకు అప్పగించాడు, ఒక కుమార్తెని. ఆ, తను ఇప్పుడు సేవలో నా దగ్గరే ఉంది. అన్ని అన్యుల జనుల నుంచి రక్షించబడి సేవకు సమర్పించుకుని వన్ ఇయర్ అవుతుంది. రేపు పదిహే పదహారో తారీఖు వైజాగ్ వెళ్తున్నాం జపనయ్య గారు సహవాస కూడికల్లో తనకి సిస్టర్ ఆర్డినేషన్ ఇప్పించాలని. నా ఆశ ఏంటంటే, మీకు చెప్తే నవ్వుతారు కానీ నా ఆశ నేను చనిపోయేలోపు ఒక వెయ్యి మంది పరిశుద్ధులను తయారు చేయాలని ఆశ. శిష్యులు అవుతారో కాదో కానీ ఒక పరిశుద్ధులు, ఒక వెయ్యి మంది పరిశుద్ధులు తయారు చేయాలి నేను చచ్చిపోయేలోపు అనే ఆశ. వాళ్ళలో దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డను బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను. మా కొరకు, మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తారని నా ప్రార్థన విన్నపాన్ని తెలియపరుస్తూ, మరి చక్కగా అందరూ వచ్చినందుకు హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. Praise lord.